కాదు.
గురుగారు, తర్వాత ఈ ఉగాది పర్వదినాన మన ఆచార వ్యవహారాలు ఏ విధంగా ఉండాలి? ఆ రోజు దినచర్య ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
అంటే మనం ఏం చెయ్యాలి అన్నది మన స్వేచ్ఛకి కాకుండా ఋషులు మనకి ఈ పండగని ఇట్లా చేసుకోండి అని చెప్పి కొన్ని కొన్ని గ్రంథాల ద్వారా తెలియచేశారు. ఈ తెలుగు సంవత్సరాదిని కూడా ఎట్లా చేసుకోవాలి అన్నదాన్ని నిర్ణయించారు. సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేవాలి, తలస్నానం చేస్తారు. అభ్యంగన స్నానం చేస్తే శౌచం కలుగుతుంది. ఒంటికి నూనె రాసుకుని తలస్నానం చేస్తే అలక్ష్మీ పరిహారం అవుతుంది, లక్ష్మికి స్వాగతం పలికినట్లు అవుతుంది. తదనంతరం నూతన వస్త్రధారణం చేస్తారు. మనకి పటలపన్నమని ఈ అంచు కలిగినటువంటి బట్ట ఈశ్వర స్థానములలో ఒకటి, అది ఆయుక్కారకము అని.
అవును.
అందున తెలుగువారి పంచకట్టు అని ప్రత్యేకత. గోచి పోసి పంచకట్టుకోవడం అంటే అంత గొప్ప విషయం. అటువంటి పంచకట్టు కట్టుకుని ఉత్తరీయం వేసుకోవడం. ఆ తర్వాత ఇంట్లో పెద్దలు ఉంటారు, తల్లి, తండ్రి, తాత, నాయనమ్మ, అమ్మమ్మ, ఇటువంటి వాళ్ళు. వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీర్వచనం అందుకోవడం. ఎందుకంటే వాళ్ళే ప్రత్యక్షమైనటువంటి భగవత్ స్వరూపాలు.
అవును.
అమ్మ ఉంది, అమ్మ పరదేవతతో సమానము కాదు, పరదేవత అమ్మగా ఉన్నది అని అర్థం. మాతృదేవో భవ అంటే అమ్మ పరదేవతతో సమానమనో లేకపోతే అటువంటిది అనో కాదు, పరదేవత అమ్మగా ఉన్నది. అప్పుడు అమ్మ ఆశీర్వచనం తీసుకోవడమే పరదేవత యొక్క ఆశీర్వచనం తీసుకోవడం.
అంతే కదా.
నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంటుంది. శంకరుడు ఇంట్లో తండ్రిగా ఉన్నాడు, ఆయన ఆశీర్వచనం తీసుకోవడం సాక్షాత్తు శివుడి ఆశీర్వచనం తీసుకోవడం. శివుడు స్నానం చేశాడా, శివుడు పలహారం చేశాడా మనకు అనవసరం. నాన్నగారు స్నానం చేశారా, నాన్నగారు పలహారం చేశారా కాదు, నాన్నగారికి నమస్కారం మనం చేశామా లేదా అన్న ధర్మం మన వైపు నుంచి ఉంటుంది.
అది.
మనం నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోవాలి. తదనంతరం ఇళ్ల మీద కొత్త పతాకాలు ఎగరేస్తారు.
అవును.
పతాకం అనేటటువంటిది ధర్మానికి గుర్తు. ధర్మాచరణము సనాతన ధర్మంలో ప్రాణప్రదమైన సిద్ధాంతం. అందుకని పతాకం మార్చి ఇంటి మీద కొత్త పతాకాన్ని ఎగరేస్తారు. విశేషించి ప్రపాదానము అని పరోపకారం కన్నా గొప్పది లోకంలో లేదు. ఇక్కడ మనం ఎంత సంపాదించామన్నదానికన్నా ఇతరులకు మనం ఎంత ఉపకారం చేశామన్నది ప్రధానం. ప్రాణములు నీటిని ఆశ్రయించి ఉంటాయి అని శాస్త్రం. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు వ్యాసుల వారు లింగ పురాణంలో. ప్రాణములు నీటిని ఆశ్రయించి ఉంటాయి. ఈ వేసవి కాలంలో వేడికి తొందరగా నీరంతా ఆవిరై వెళ్ళిపోతుంది చెమటగా.
ఆ నీరు దొరకకపోతే శోషించిపోతారు. ఆ శోషించిపోకుండా ఉండడానికి చలివేంద్రములని పెట్టి మంచినీరు బాటసారులకు అందిస్తారు. అలాగే మూగజీవులు ఉంటాయి, అవైతే ఎవరిని అడగలేవు కూడా.
అవును.
వాటి కోసమని వసంత ఋతువు ప్రారంభమవుతోంది, చైత్రమాసం వచ్చింది అంటే ఇళ్ల ముందు తొట్లు పెట్టి రోజు నీళ్లు నింపి ఉంచుతారు. మూగ ప్రాణులు, పక్షులు మొదలైనవి అటువైపు వచ్చినప్పుడు దాహం వేస్తే అవి నీళ్లు తాగి సంతోషిస్తాయి. అట్లా బాటసారులకు నీళ్ళు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ పాడ్యమి తిథి నాడు ప్రారంభం చెయ్యాలి అని. అట్లాగే సర్వసాధారణంగా అందరికీ తెలిసిన విషయమే, ప్రత్యేకించి ఉగాది పచ్చడి అని తయారు చేసి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా తీసుకుంటారు.
అవును.
ఇవి ఉగాది నాడు చేసేటటువంటి ఆచారానికి సంబంధించిన విశేషాలు. వీటితో పాటు చాలా చాలా ప్రధానమైనది ఏది అంటే panchanga sravanam.
అవును.
panchanga sravanam చేస్తారు. ఇది ఉగాది నాడు పాటించవలసిన ఆచారం.